నమస్తే, YSM NEWS కి స్వాగతం. కొన్ని లెక్కల ప్రకారం వైఎస్ఆర్సీపీకి పడ్డ ఓట్ల శాతం బ్రాకెట్లో రెడ్లు 8.5%, వైఎస్ఆర్సీపీ 6%, ఇక మిగిలిన అగ్రవర్ణాలు 15, వైఎస్ఆర్సీపీ 3%, ఓసీ కాపులు 10%, వైఎస్ఆర్సీపీ 2%, ఇక బీసీలు 38%, వైఎస్ఆర్సీపీ 20%, ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్లు 20%, వైఎస్ఆర్సీపీ 16%, ముస్లింలు 9%, వైఎస్ఆర్సీపీ 7%, ఇక వైఎస్ఆర్సీపీ 54%. జగన్ చెప్పే 150+ కరెక్టే కొమ్మినేని శ్రీనివాసరావు తెలిపారు. ఈరోజు సాక్షిలో రాసినట్టు ఇండియా టుడే యాక్సెస్ 142 నుంచి 157, టుడే చాణక్య 144 నుంచి 157, న్యూస్ ఎక్స్ 139 నుంచి 152, సిఎన్ఎన్ 18 132 నుంచి 145, టైమ్స్ now 128 నుంచి ఇక 133. ఈ సర్వేలను చూస్తే జగన్ 150+ అన్నది అంత ఈజీగా మాట్లాడే టైప్ కాదు జగన్ అని తెలిపారు.